నూతన సంవత్సరంలో ప్రతిరోజు మీరు దేవుని పనిలో ఉండండి, అదే ముఖ్యం. వచ్చే సంవత్సరం ముప్పై ఒకటి నైట్కి ఎవరు ఉండకుండా పోతారో తెలియదు. మానవ జీవితం క్షణకాలం ఉండేది. ఈ మాత్రం దానికి మనుషులు గర్వాలు, అహంకారాలు, బూతులు, నిందలు, కష్టాలు, బాధలు ఎన్నెన్నో అనుభవిస్తారు, ఎన్నెన్నో చేస్తుంటారు. భూమి మీద ఉన్నంతకాలం నమ్మకంగా ఉండండి, దేవునికి నమ్మకంగా ఉండండి. ఎప్పుడైనా మనం మాయమైపోతాం. అందుకే నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను మీతో, ప్రతిరోజు మీరు దేవుని పనిలో ఉండండి, అదే ముఖ్యం. ఎందుకంటే మనం వెళ్ళే కాలం ఏ క్షణాన్నైనా సంభవించవచ్చు, ఎలాగైనా సంభవించవచ్చు. దేవుని పనిలోనైనా సంభవించవచ్చు, మీ స్వకార్యాలకు వెళ్ళినా సంభవించవచ్చు. అందుకే అంటున్నాను, అనవసర ప్రయాణాలు పెట్టుకోకండి, అనవసరంగా తిరగడం చేయకండి. వీలైనంత వరకు మీ ఇండ్లలోనే ఉండి దేవుని గూర్చి పాడండి, ప్రార్థించండి, చదవండి. బాహ్య ప్రపంచంలోకి వెళ్తే మనసు చెడిపోయేవే తప్ప మనసును బాగు చేసేవేవి కనబడవు. నూతన సంవత్సరంలో ఎంతమందిని మళ్ళా పోగొట్టుకుంటామో మనకు తెలియదు. ఎవరుంటారో ఎవరు వెళ్ళిపోతారో కూడా మనకు తెలియదు. అది ఆకస్మికం, ఊహించనిది. అందుకే ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి మనం. మీ శరీరంలో జీవం ఉన్నంతకాలం దేవునిని స్మరించండి. పాపాలు చేయటం కోసం ఆలోచించకండి, చేసిన పాపాలు పోవటం కోసం ఆలోచించండి. పాపాలు చేయటం కోసం ఆలోచించకండి, చేసిన పాపాలు పోవటం కోసం ఆలోచించండి. అవి ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోవాలి. ఎప్పటికప్పుడు అన్నం తిన్నప్పుడు, స్నానం చేసినప్పుడు, పండుకునేటప్పుడు, ఎప్పుడు జ్ఞాపకం వస్తే అప్పుడు తండ్రి నన్ను క్షమించు అని ఒక మాట అంటుంటాను. మీరు కూడా అనండి. అదొక్కటేనండి మనల్ని స్వర్గానికి తీసుకెళ్లిపోయే ఏకైక మార్గం. సిలువలో దొంగ అడుగుతున్నాడు యేసుని, నన్ను జ్ఞాపకం చేసుకో అని. నేను పాపిని అన్నాడు. ఆలోచించి చెప్తాను అనలేదండి దేవుడు. అతడు ఎంత వేగంగా ఎందుకు అడుగుతున్నాడంటే, సిలువలో చనిపోకపోతే దొంగలు అంటే ఎవరైనా యేసుప్రభుతో సహా సిలువలో చనిపోకపోతే ధర్మశాస్త్ర ప్రకారం అతనికి సిలువలో ఉంటుండగా కాళ్ళు విరగగొట్టి చంపుతారు. అడిగిన వాడెవడు? దొంగ. నువ్వు పాటలు పాడుతావు, ప్రార్థన చేస్తావు, బైబిల్ చదువుతావు, వాక్యం నేర్చుకుంటావు, పరీక్షలు రాస్తావు, పాస్ అవుతావు, వాక్యం మాట్లాడతావు. అసలు వాడి బ్రతుకులో మంచి అన్నది ఏ ఒక్క క్షణం కూడా చేయని ఒక దొంగ ఒక క్షణంలో అడిగాడండి యేసుని, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే, ఇప్పుడా చేసిందంతా చేసి ఇప్పుడా నన్ను అడుగుతావు, నువ్వు ఎలా వస్తాననుకుంటున్నావు, నువ్వు ఏం చేసావని అని యేసు అడగలేదండి. అది మీరు నోట్ చేసుకోవాలి. ఒక్క మాట కూడా తప్పు చేసిన స్త్రీని ఎలా అయితే అనలేదో ఆయన, తప్పు చేసిన దొంగవాణ్ణి కూడా సిలువలో ఏమనలేదు. నువ్వు పాపము చెయ్యకు నాయనా అనడానికి ఆయన బతికుంటేనే కదా నిన్ను పాపం చేయొద్దు అనడానికి. ఇక ఆయన బతకడు. ఎంత ఆలోచించాడండి మహనీయుడు యేసుక్రీస్తు. నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు, వచ్చాయి, నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను. ప్రతి క్షణం, ప్రతి మూమెంట్ మీరు దేవుణ్ణి క్షమించు తండ్రి అని అందుకే మిమ్మల్ని అడగమంటానండి. ఈ ఇది తెలిసాకే ఎంత మంచి దేవుడు అండి మీ దేవుడు. అలా అని చెడిపోకండి, మీ పాత జీవితాన్ని వదిలేయండి, సంతోషంగా ఉండండి, ఆనందంగా కాలం గడపండి, అలర్ట్గా ఉండండి. మంచం పరిసేవే పడుకుందాం అంటాడు ప్రతి భర్త. భర్తతో భార్య ఉంటుంది, బెడ్రూమ్ సిద్ధమైపోయిందండి అంటుంది. అంటే రండి పడుకుందాం అని. బైబిల్ అంటుంది, ఒకరు మంచం మీద ఉంటారు, ఒకరు వెళ్ళిపోతారు. ఆ దినమట నీ మరణ దినం ఎలా ఉంటుంది? ఇద్దరు ఒకసారి జోడిగా వెళ్ళరు, ఆత్మహత్య చేసుకుంటేనే తప్ప. ఒకరు మంచం మీద పండుకొందురు. ఆ దినమున ఇద్దరు మంచం మీద ఉంటే ఒకరు ఉండిపోతారు, ఒకరు వెళ్ళిపోతారు. మీ పాత బ్రతుకులను వదిలేయండి, మీ నిర్లక్ష్యను నిర్లక్ష్యత వదిలేయండి, మీ బూతులు వదిలేయండి, మీ చాడీలు చెప్పటం వదిలేయండి, అబద్ధాలు ఆడడం వదిలేయండి, మోసగించటం వదిలేయండి, ఉసురు పెట్టడం వదిలేయండి. చాలామందిని అప్పు తీసుకున్న వాళ్ళు అప్పు ఇవ్వక ఉసురు పెడతారు. పెళ్లి చేసుకున్నాక భార్యను విడిచి ఉసురు పెడతారు. భర్తను విడిచిపెట్టి ఆడది ఉసురు పెడుతుంది. ఉసురు తగలకూడదు, ఉసురు పడకూడదు. ఆడగాని బైబిల్ ప్రకారంగా చెప్తున్నాను నేను, సొంత మాటలు చెప్పటం లేదు. ఆడవాళ్ళను కానీ బా మగవాళ్ళను కానీ ఉసురు పెట్టకండి, మారండి. ఇలాంటివి ఎన్నో చేస్తుంటాం జీవితంలో మనం రోజుకి. మరి అవన్నీ పోవాలంటే క్లియర్ అయిపోవాలి కదా. రాత్రప్పుడు ఎందుకు స్నానం చేసి పడుకుంటారు? పగల పట్టిన మురికంతా వదిలేస్తే చక్కగా వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతారు. అలా ఏ క్షణాన్ని మీరు నిద్రలేక నిద్రలేక వెళ్తారో, నిద్ర అంటే చిన్నది నిద్రించుచున్నదే కానీ చావలేదంటాడు యేసు. ఆ నిద్ర గురించి చెప్తున్నాను. మీరు నిద్రలోకి వెళ్లే ముందు ఒక్కసారి అలర్ట్గా ఉండి నన్ను క్షమించు ప్రభువా అని అడగండి. నిజమండి, మిమ్మల్ని క్షమిస్తాడండి తప్పనిసరిగా. ఎవ్వరు భయపడకండి. నేను చాలా పాపాలు చేసేసాను, పాపినైపోయాను అనుకోకండి. అలాగని గర్వపడకండి. భక్తిలోకి వచ్చిన తర్వాత హ్యాపీ న్యూ ఇయర్కి ఈ పాత సంవత్సరంలో చివరి పలుకులు మీకు చెప్పాలని చెప్పాను.